Hello hi friends, welcome to Vignesh T V. మనము మహబూబా డిస్టిక్లో ఉన్న మిర్చి తోట ఉంది ఇక్కడ. ఇది ఎలా పండిస్తున్నారు ఏంటిది అనేది, ఇది వేరే డిఫరెంట్ ఉంది ప్రీవియస్ దానికంటే, ఇది కొంచెం డిఫరెంట్ ఉంది. అసలు ఎలా పండిస్తున్నారు ఏంటిది అనేది మనం ఇక్కడ ఉన్న రైతుని అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
మీ అంటే ఈ మిర్చి వేరే రకం ఉంది కదా, దీన్ని ఎలా పండించారు? ఇంత అంటే ఇంతమంది మేము సన్న రకం తీసిర్రు, ఇది కొంచెం దొడ్డు రకం అనుకుంటా. దీన్ని ఎలా పండించారు? దీనికి కా అంటే ఫస్ట్ నారు పోసుకున్నప్పటి నుండి ఏమేం పని చేసిర్రు, దీన్ని ఎలా సాగు చేసుకుంటూ వస్తున్నారు అనేది ఒకసారి మీరు ఫస్ట్ నుండి లాస్ట్ వరకు మాకు ఒకసారి చెప్పారు చెప్పండి.
నారు మనం విత్తనాలు తీసుకొచ్చుకొచ్చినాక ఒక ముప్పై రోజుల వరకు పెంచాం.
ముప్పై రోజులు
ఇరవై ఎనిమిది ముప్పై రోజులల్లో నాటు పెట్టినాం.
నాటు పెట్టుకున్నారు.
నాటు పెట్టిన తర్వాత ఓ పది రోజులల్లో మనం రోగర్ మందు కొట్టినాం.
రోగర్
రోగర్ కొట్టిన తర్వాత మళ్ళీ వారం రోజుల తర్వాత మట్టి సల్ఫర్ను మోనో కొట్టినాం.
పెట్టుకున్నారు. ఓకే.
వారానికి ఒకసారి దుక్కి దున్నుకుంటా మనం ఇక రో కలుపు తీసేసినాం అన్నట్టు.
కలుపు చేసేసారు. వాటర్ వారానికి ఒకసారి పెడతారా?
నీళ్ళు పదను బట్టి మనం పెట్టుకోవాలి.
పదం బట్టి పెట్టుకుంటారు అనమాట.
అవును.
అంటే ఫస్ట్ దుక్కి మంద అలాంటిది ఏమన్నా
ఫస్ట్ ఫస్ట్ సారి ఒక ఇరవై కేజీల దుక్కి మందు చెట్టు కింద చెట్టు కింద వేసినాము.
పాల
అంటే ఎకరానికి అట్లనా
ఒక ఎకరానికి ఇరవై కిలోలు ముప్పై కిలోలు పడుతుంది.
ముప్పై కిలోలు పడుతుంది
తర్వాత మళ్ళీ రెండో డోసు కూడా అట్నే వేసినాం.
పెట్టుకున్నారు.
రెండు తల్లకు ఒకసారి దుక్కి మందు వేస్తాం.
వేస్తూ ఉంటారు ఇక.
రెండు తల్లకు ఒకసారి వేసినాక తర్వాత ఇప్పుడు కూడా ఇప్పుడు ట్వంటీ ఎయిట్ వేసినాం.
ట్వంటీ ఎయిట్ అంటే వీటికి ఏమన్నా రోగం లాంటిది ఏమన్నా వచ్చిందా?
మామూలుగా ఇక వస్తూనే ఉన్నది. వస్తుంటే దాన్ని బట్టి మనం మందులు తెగుళ్ళకు మందు ఇక
ముడత లాంటిది, పురుగు,
కాత పూతకు అలాంటిది ఏమన్నా మందు వేస్తారా మీరు? కొడతారా?
కొడతాం కొడుతూనే ఉన్నాం మందులు.
కొడుతూనే ఉంటారు.
మామూలుగా అంటే ఇప్పుడు మన పెగాసస్ పొట్లాలు అవి
నాడలు అంటే బలంగా ఉండడం కోసం, ఇట్లా కాయలు ఎక్కువ రావడం కోసం, ఇంత బలంగా ఉండడం కోసం యూరియా దుక్కి మందు ఎన్ని రోజుల కంటే వేస్తూ ఉంటారు ఇక?
రెండు తల్లకు ఒకసారి మందు వేయాలి కంపల్సరీ.
వేస్తూనే ఉంటారు. ఎన్ని ఎన్ని డేస్ వరకు వేస్తారు అట్లా? ఎన్ని నెలల వరకు వేస్తారు? నారు పెట్టినప్పటి నుండి ఎన్ని నెలల వరకు అట్లా వేస్తారు?
అంటే మనకు అచ్చు చేసేంత వరకు ఫస్ట్ డిఏపి వరకే వాడతాము.
అంతే
అచ్చు అయిపోయినాక యూరియా పొటాషు కలిపి చల్లుతాం.
అంతేనా? మళ్ళీ తర్వాత ఏమన్నా కాపు వచ్చే వరకు ఏమన్నా రెండు మూడు సార్లు వేస్తూ ఉంటారు?
ఇప్పుడు స్టార్టింగ్ నుండి రెండు మూడు సార్లు ఒక ఒక మూడు నాలుగు బస్తాలు పడతాయి.
మూడు నాలుగు బస్తాలు వేస్తారా?
అచ్చు అచ్చు చేసేటప్పుడు మాత్రం పద్నాలుగు ముప్పై ఐదు వేసి అచ్చు చేస్తాం అన్నట్టు. అట్లా అచ్చు లాస్ట్ పాటుకు పద్నాలుగు ముప్పై ఐదు వేసి అచ్చు చేసినాక ఒక కాల్షియం బస్తా కూడా చల్లుతాం.
లాస్ట్ పార్ట్.
వేస్తూ
వాటర్ వేసినాక మళ్ళీ రెండో నెక్స్ట్ స్టెప్కు కాల్షియం వేసి ఇక
ఎన్ని ఇయర్స్ నుండి పండిస్తున్నారు మీరు మిర్చి?
ఒక ట్వంటీ ఇయర్స్ అవుతుంది.
ట్వంటీ ఇయర్స్ అవుతుందా? ఎలా అనిపించింది ఈ మార్కెటింగ్?
ఇక ఎప్పటికీ మేము ప్రతి సంవత్సరం వేస్తూనే ఉంటాం.
ఓకే.
కాకపోతే వెరైటీలు మార్చుకుంటా వేస్తూ ఉంటాం.
అంటే ఈ ఒక సంవత్సరం ఒక రకం అయితే ఇంకొక సంవత్సరం ఇంకొక రకం వేస్తూ
విత్తనాలు ఒక ఒక సంవత్సరం ఒక రకం
అవునవును.
ఉంటారు.
అట్లా
ఎలా అంటే ఈ మిర్చి తోట పండించడం వల్ల అంటే బెనిఫిట్స్ ఉన్నాయంటారా?
రేట్లను బట్టి ఇక మనకు అనుకూలంగా రేటు పడితేనేమో కంపల్సరీ
మార్కెటింగ్ బట్టి
రైతుకు కొంచెం సంతోషం ఉంటుంది.
లాభం అవుతుంది. ఇక రేటు కనుక డౌన్ అయితే మాత్రం మనం నష్టపోవడం జరుగుతుంది.
కొంచెం నష్టపోవడం వస్తుంది అన్నమాట.
అది మినిమం ఒక పదిహేను వేల వరకు ఉంటే మాత్రం రైతు బాగుపడ్డట్టే.
కొంచెం
కొంచెం ఇక పెట్టి ఇంత కష్టం ఉన్నందుకు కొంచెం మన ఫలితం దక్కినట్టు అన్నమాట.
అవునవును. ఇక లేకపోతే మాత్రం మనం లాస్ అయినట్టే అట్లా.
ఇప్పుడు చాలామంది అంటే వేరే వేరే రకం పెట్టుకుంటారు కదా, అంటే కొత్త కొత్త పంటలు వేస్తూ ఉంటారు. అంటే మిర్చి అనేది మీరు ఇన్ని ఇయర్స్ నుండి పండిస్తున్నారు కదా, మీరు ఓకే మార్కెటింగ్ని బట్టి బిజినెస్ అనేది ఉంటుంది అని చెప్పారు. ఇప్పుడు మన తోటి రైతులు కూడా చాలామంది ఉంటారు కదా, వాళ్ళకు కూడా మీ తరపు నుండి ఏమన్నా సలహా ఇవ్వగలుగుతారా?
అవును. మనం కూడా అడిగితే చెప్తూనే ఉంటాం ఎట్లా చేయాలి ఏం కథ అంటే దాన్ని బట్టి మనం ఫస్ట్ ఇట్లా దున్నాలి ఇట్లా చేయాలి అని వాళ్ళకు కూడా మేము ఇస్తూనే ఉంటాం సలహాలు.
ఉంటుంది. అంటే ఇక మా మార్కెట్లో అనేది అన్నమాట రేట్ని బట్టి మిర్చికి లాభం నష్టం ఉంటుంది. మనం ఏంటంటే పెట్టుకున్నా కానీ ఒక ఈ ఇయర్ ఒక రకం పెట్టుకుంటే ఇంకొక రకం ఇంకో ఇయర్ అట్లా పె పెట్టుకుంటూ పోవాలన్నమాట.
అంటే కాకపోతే భూమి పంట మార్పిడి చేసుకోవాలి. ఈ సంవత్సరం ఇక్కడ పెట్టుకుంటే మళ్ళీ సంవత్సరం వేరే
పంట
వేరే పెట్టు
భూమిలో వేయాలి.
పెట్టుకోవాలి, ఎందుకంటే వీటికి ఎక్కువ మందులు యూజ్ చేస్తారు కాబట్టి
మళ్ళా అవును, ఇలా వేరే పంట వేసుకొని మళ్ళీ సంవత్సరం మళ్ళీ వేసుకోవాలి.
వేసుకోవాలి.
కాకపోతే ఈ ఆట ఒకటే భూమిలో వేస్తే మాత్రం పంట రాదు,
రాదు,
రాదు ఏర్పులు ఇట్లా ఏమన్నా మంచిగా.
కొద్దిగా ఫలితం ఉండదు, రైతు కూడా ఇబ్బంది పడవలసి వస్తుంది.
ఉండదు, ఇబ్బంది పడాల్సి వస్తుంది.
ఇక మళ్ళా నష్టాల పాలవుతాడు.
ఇక పంట మార్పిడి చేస్తూ ఉండాలన్నమాట. ఒక ఒక ఇయర్ ఈ పంట అయితే ఇంకో ఇయర్ ఇంకో పంట వేసుకొని మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఈ పంట వేసుకోవచ్చు అన్నమాట.
అవునవును. మళ్ళా కొంచెం పెంట పోసుకోవాలి బలానికి.
సేంద్రియ ఎరువులు. ఓకే,
పెంట పోస్తేనే కొంచెం ఏపుకొత్త చెట్టు కూడా బలంగా ఉంటుంది, మంచిగా పంట వస్తుంది అట్లా.
పంట బాగా వస్తుంది. మీరైతే ఇక అంటే సాటిస్ఫాక్షన్ ఇన్ని ఇయర్స్ నుండి చేస్తున్నారు కదా.
అవునవును.
ఓకేనా, thank you అండి ఇంత మంచి ఇన్ఫర్మేషన్ మాకు ఇచ్చినందుకు ధన్యవాదములు.
మా ఓకే ఓకే.
చూసారు కదా అండి మన మహబూబాబాద్ డిస్టిక్లో మిర్చి తోట. ఇదే ఇదే విధంగా ఇలాంటి మంచి మంచి వీడియోలు చూడడం కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.
अच्छा,
ఆ చెట్టు దగ్గరికి పోదాం.
जरा जस्ट एवढं झालं उतर जा काय दोय साइड रे एवढं यांचं झाड.